हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే మేక పోతులు అనేటివి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप दिख रहा है आपको, ये मेल गोट्स है भाई। ये पूरा 30 पर 2 बकरा है, 25 से 30 केजी का लाइव वेट पे ये जानवर है। और इनका प्राइस एड्रेस कहाँ पर है आपको वीडियो एंड पर नजर आएगा, आप उनको कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, మీరు పంపించుండే వీడియోస్ ఇలాంటివి ఏవైతే వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయడానికి పంపించున్నారో ఆ వీడియో అనేది ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించినప్పుడే మీ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటాం. లేదంటే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడానికి కుదరదు. సో చూసి మీరు నీట్గా వీడియోస్ డీటెయిల్స్ పంపిస్తారని ఆశిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు కర్నూలు జిల్లా అండి. కర్నూలు జిల్లా తుగ్గలి మండలం పెండేకల్ విలేజ్ నుంచి మనకు మొత్తం 32 మేకపోతులు అనేవి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్కటి 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి బేరానికి మీకు ఇవి వస్తాయి. సో ఈ అడ్రస్ ఆకే కర్నూలు డిస్టిక్ తుగ్గలి తాలూక్ पेंडेकल विलेज से है भाई। पूरा 32 नंबर्स है। लाइव वेट 25 to 30 KGs का एवरेज लाइव वेट पे ईच वन बकरा है। और इनका प्राइस आके जोड़ा 21,000 बता रहे भाई। ఆస్కింగ్ ప్రైస్ 21,000, 21,000 అనేది బేరంగా చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉండొచ్చు. నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది బ్రదర్ది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి బేరానికి మంచి ధరకి వస్తాయి. కర్నూలు జిల్లా నుంచి 32 మేకపోతులు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. జత 21,000గా బేరం.